గరుడ వాహనం, అలిపిరి మెట్లు,
స్లోగా బా.
అలిపిరి మెట్లు.
వాడు నేను తీసుకుంటాను. కొంచెం అడ్డం పెట్టున్నాడు, ఇదిగో ఇదిగో.
అందరు చూడండి అలిపిరి మెట్లుని. అలిపిరి మెట్లు ఇవి, అలిపిరి మెట్లు.
నీవే
టీడీపీ బస్ ఫ్రీగా. ఇదిగోండి చూడండి అలిపిరి మెట్లు, స్వామివారి పాదాలు ఈ అలిపిరి మెట్లు. ఇప్పుడు చెక్ చేస్తారు ఇక్కడ ప్రతి ఒక్క కార్ చెక్ చేస్తారు. కైని, గుట్కా, దామ్ మసాలా అస్సలు అలో చేయరు కొండ మీదకి. అందరు ఇక్కడ గాలి గోపురం ఉంటుంది పైన, నామాలు వేసి దర్శనం చేసుకొని చూసి కొంచెం.
తొందరగా లాగేస్తా.
మొదటిగా రెండు మూడు గాలి గోపురాలు ఉంటాయి.
కానీ ఏమే నిద్రపోతున్నావా?
మొదటిది, రెండవది, మూడవది.